దేవుణ్ణి ఏ పూలతో పూజిస్తే ఏంఫలితం? అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఒకటి కమలం. కమలముతో దేవునికి పూజ చేస్తే వారికి దారిద్ర్యం పోతుంది. వారు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. రెండు రుద్రాక్ష. రుద్రాక్ష పువ్వులతో దేవునికి పూజ చేస్తే వారికి ఎన్ని కష్టాలు వచ్చినా చివరి విజయం వారిదే అవుతుంది. మూడు జాజి. జాజి పూలతో దేవునికి పూజ చేస్తే దానిని ప్రసాదంగా స్వీకరిస్తే వారిలో ఉన్న దుష్టగుణాలు తొలగి ఉద్యోగంలో సమస్యలు పోతాయి. నాలుగు సంపెంగ. సంపెంగ పూలతో దేవునికి పూజ చేస్తే మంత్రతంత్రాలు వారిపై పనిచేయవు. వారికి శత్రువుల బాధ ఉండదు. ఐదు పారిజాత. పారిజాత పువ్వులతో దేవునికి పూజ చేస్తే వారికి కాల సర్ప దోషాలు తొలగుతాయి. ఆరు లక్కీ. లక్కీ పువ్వుతో దేవునికి పూజ చేస్తే వారి కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఏడు తుమ్మ. తుమ్మ పూలతో ఈశ్వరుని పూజిస్తే భక్తి ఎక్కువ అవుతుంది. ఎనిమిది నందివర్ధనం. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే సుఖశాంతులు కలుగును. తొమ్మిది పాటలి. పాటలి పుష్పంతో దేవునికి పూజ చేస్తే వ్యాపారాల్లో అభివృద్ధి కలుగును. పది కలువ. కలువ పువ్వుతో పూజ చేస్తే మంత్రతంత్ర బాధలు తొలగిపోతాయి. పదకొండు అశోక. అశోక పువ్వులతో దేవికి పూజ చేస్తే వారి జీవితం ఎంతో సుఖవంతవుతుంది. పన్నెండు మాలతి. మాలతి పుష్పంతో దేవునికి పూజ చేస్తే వారికి అన్ని రకాల పితృదోషాలు పోతాయి. పదమూడు నల్ల కలువ. నల్ల కలువ పుష్పాలతో శనీశ్వరుని పూజిస్తే అన్ని రకాల శని సమస్యలు తొలగిపోతాయి. పద్నాలుగు వకుళ. వకుళ పుష్పముతో శ్రీ లక్ష్మీ నారాయణ స్వామికి పూజ చేస్తే భూ సంపద గృహ సంపదలు కలుగుతాయి. పదిహేను పున్నాగ. పున్నాగ పువ్వుతో శ్రీ గోపాలకృష్ణ స్వామికి, శ్రీ లక్ష్మీ నారాయణ స్వామికి పూజ చేస్తే వారికి మగ సంతానం కలుగుతుంది. పదహారు బందూక. బంధుక పుష్పంతో దుర్గాదేవికి మంగళవారం శుక్రవారం పూజిస్తే వారి బంధ బంధువర్గం సుఖసంతోషాలతో జీవిస్తారు. పదిహేడు సురభి. సురభి పుష్పంతో శ్రీ లక్ష్మీ నారాయణ స్వామికి పూజ చేస్తే వారి ఇష్టాలు నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.